గతంలో ఎన్నడూ లేని విధంగా kamareddy జిల్లా జుక్కల్ నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్తున్నామన్నారు ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతారావు. ఏడాది కాలంలో జుక్కల్ నియోజకవర్గంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టామన్నారు. nizam sagar ప్రాజెక్ట్, కౌలాస్ కోటను పర్యాటకంగా తీర్చిదిద్దుతామంటున్న ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతారావుతో మా ప్రతినిధి శ్రీకాంత్ ఫేస్ టు ఫేస్.
ఏడాది కాంగ్రెస్ పాలనలో వెనుకబడ్డ జుక్కల్ నియోజకవర్గానికి సంబంధించి అభివృద్ధి పనులు ఎలా జరిగాయి, జుక్కల్ గతంలో గతంలో కంటే ఇప్పుడు ఎలా ఉంది, మొన్న ఎమ్మెల్యేగా ఎన్నికైనటువంటి లక్ష్మీకాంతారావు గారు మనతో పాటు ఉన్నారు. ఈ ఏడాది కాలంలో తనకంటూ ఒక విజన్ పెట్టుకొని ముందుకెళ్లారు. ఆ విజన్ ఏంటి, జుక్కల్ నియోజకవర్గానికి ఆయన ఏం చేశారు, ఏం చేయబోతున్నారు, మనతో మాట్లాడేందుకు ఎమ్మెల్యే గారు ఉన్నారు. సార్ చెప్పండి, గతంలో కంటే ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి ఈ ఏడాది కాలంలో జుక్కల్ నియోజకవర్గంలో మీరు ఎమ్మెల్యే అయ్యేదాకా అయ్యాక కొంచెం హడావిడి అయితే చూసాము. ఈ పది ఈ ఏడాది కాలంలో మీరు మీ అచీవ్మెంట్ ఏంటి?
ఈ ఏడాది కాలంలో అన్నిటికన్నా ముఖ్యమైనటువంటి నా అచీవ్మెంట్ ఏంటంటే the level of confidence Jukkal నియోజకవర్గ ప్రజల్లో ఒక పాజిటివ్ మైండ్ సెట్ అనేది వచ్చింది. మేము అభివృద్ధి వైపు పయనిస్తున్నామనే విషయము వాళ్ళకు మనసులోకి రావడమే కాకుండా కళ్ళకు చూడడానికి చాలా స్పష్టమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరుగుతూ ఉంది. మొట్టమొదటిగా చెప్తే నేను ప మన ఎమ్మెల్యేగా ఎన్నికైన నెక్స్ట్ డే నూట అరవై నాలుగు గ్రామాలకు తాగునీటి సౌకర్యం లేదు. నూట అరవై నాలుగు గ్రామ గ్రామాలు మొత్తం నియోజకవర్గంలో. అంటే మిషన్ భగీరథ కార్యక్రమము ఆ ప్రాజెక్టు పూర్తిగా పూర్తిగా విఫలమైంది. సో ఇమీడియట్గా ఒక నెల రోజుల్లో, అప్పుడు సమ్మర్ టైం స్టార్ట్ అయింది, నెల రోజుల్లో మొత్తం ఆ నీటి సమస్యను తీర్చడం జరిగింది. అయితే అది పర్మనెంట్ సొల్యూషన్ కాదు, అది టెంపరీ సొల్యూషనే. కానీ మరి ఇప్పుడు ప్రణాళికాబద్ధంగా నేను పర్మనెంట్ సొల్యూషన్ కోసం వర్కౌట్ చేస్తూ ఉన్నా. అది జుక్కల్ నియోజకవర్గంలో నీటి తాగునీటి సమస్య అనేది కంప్లీట్గా రూపుమాపుతా, దాని విషయంలో ఏమాత్రం సందేహం లేదు. ఆ తర్వాత సీసీ రోడ్లు ఇవ్వడం జరిగింది. విరివిగా సీసీ రోడ్లు మనకు వచ్చినటువంటి ఫండ్స్ మొత్తం సీసీ రోడ్స్ని డెవలప్ చేసినాము. అదే కాకుండా ముఖ్యంగా ఏంటంటే ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ అనేది అది చాలా ప్రతిష్టాత్మకమైనటువంటి సంస్థ. ఆ ప్రతిష్టాత్మకమైన సంస్థ జుక్కల్ నియోజకవర్గంలో ఉమ్మడి kamareddy సారీ kamareddy జిల్లా మొత్తంలోనే మొట్టమొదటిసారిగా జుక్కల్ నియోజకవర్గానికి రావడం జరిగింది. అది చాలా ప్రతిష్టాత్మకమైనటువంటి సంస్థ. అది దాని ఎస్టిమేట్ ఇంకా స్పష్టం లేదు. రెండు వందల నుంచి మూడు వందల పైచిలుకు వరకు అది వెళ్ళొచ్చు. ఎందుకంటే ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ అనేది ఇది అది కంటిన్యూస్ ప్రాసెస్ అన్నట్టు. ఇప్పుడు ఇంతవరకు ఆపరు దాన్ని. నేను అందుకే ఏంటంటే కొంచెం ఎక్కువ ల్యాండ్ని ప్రొక్యూర్ చేయడానికి దృష్టిలో పెట్టుకొని వాళ్ళు కావాల్సింది ఇరవై ఎకరాలైనా కూడా నేను ఒక ఇంకో పది ఎకరాలు ఎక్కువ ప్రొక్యూర్ చేసి అది ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మన బిచ్కుందాలో integrated residential sorry advanced technology సెంటర్ని స్థాపించడం జరిగింది. అడ్ అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్ మన రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా బిచ్కుంద ఐటీఐ కాలేజ్లో పెట్టడం జరిగింది టాటా టెక్నాలజీ వారి సౌజన్యంతో. సో అది అద్భుతమైనటువంటి సంస్థ, చాలా ప్రెస్టీజియస్ కోర్సెస్ అందులో ఇవ్వడం జరిగింది. అదేవిధంగా సెంట్రల్ లైటింగ్ వర్క్ బిచ్కుందాలు ఎప్పటి నుంచో ఆగిపోయింది, సెంట్రల్ లైటింగ్ వర్క్ అక్కడ స్టార్ట్ చేసినాం. మళ్ళీ మద్నూరుకు రావడానికి రోడ్స్ చాలా ఇబ్బందికరంగా ఉండే, ఆ రోడ్స్ మీద వర్క్ చేసి ఇప్పుడు ఇక్కడ కూడా సెంట్రల్ లైటింగ్ వర్క్ స్టార్ట్ అవుతుంది. పిట్లంలో central lighting work start work start అయింది, జుక్కల్లో సెంట్రల్ లైటింగ్ వర్క్ స్టార్ట్ అయింది, నిజాం సాగర్లో కూడా సెంట్రల్ లైటింగ్ వర్క్ స్టార్ట్ అవుతా అవుతుంది. ఈ తర్వాత ఎంప్లాయీస్ విషయానికి వచ్చేసేస్తే విద్యా సంస్థల్లో చాలా కొదువ ఉండేది టీచర్స్ది. అయితే ఈ డిఎస్సిలో ప్రత్యేకంగా కలెక్టర్ గారిని రిక్వెస్ట్ చేసి జుక్కల్ నియోజకవర్గంలో టీచర్స్ని మీరు ఫిల్ చేయాలని చెప్పేసి గట్టిగా పట్టుబడటంతో ఇప్పుడు మంచి నెంబర్ ఆఫ్ టీచర్స్ కూడా మన నియోజకవర్గం రావడం జరిగింది. లెండి ప్రాజెక్ట్ ముప్పై సంవత్సరాలుగా ఆ లెండి ప్రాజెక్ట్ పూర్తిగా బుట్టదాఖలైపోయినటువంటి పరిస్థితి, దాన్ని మళ్ళీ పునరుజ్జీవింపజేసి ఇప్పుడు దాదాపుగా ఒక పదిసార్లు మన మహారాష్ట్ర అధికారులతో వాళ్ళ నాయకులతో కలవడం జరిగింది. ఇది మంచి స్థాయి అభివృద్ధి, అంటే మంచి డెవలప్మెంట్ అయింది. నెక్స్ట్ వీక్లో మహారాష్ట్ర చీఫ్ ఇంజనీర్ మరి మన చీఫ్ ఇంజనీర్ ఇద్దరు కూర్చొని పరస్పరంగా కూర్చొని మాట్లాడి ఒక రూట్ మ్యాప్ని తయారు చేయడం జరిగింది. నా అంచనా ప్రకారం ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఎండ్ వరకు మనకు ఖచ్చితంగా మన నియోజకవర్గానికి లెండి నీళ్లు వచ్చేట్లాగున ప్రయత్నం చేయడం జరిగింది. అదేవిధంగా నాగమడుగు కూడా రీడిజైన్ చేపించేసేసి ల్యాండ్ ఎక్కువగా ప్రొక్యూర్మెంట్ కాకుండా ఆ నాగమడుగు ప్రాజెక్ట్ వర్క్ కూడా త్వరితగతిన పూర్తి చేసేలాగా చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది.
సార్, ఇప్పుడు కర్ణాటక అలాగే మహారాష్ట్ర మీ నియోజకవర్గానికి చాలా దగ్గర సంబంధాలు ఉంటాయి. అయితే ఈ రెండు మా రాష్ట్రాల నుంచి చాలామంది ఇక్కడ పర్యాటకంగా ఇటు కౌలాస్ కోట కావచ్చు, nizam sagar కావచ్చు, ఈ రెండింటికి చాలా పెద్ద సంఖ్యలో వస్తారు పర్యాటకులు. పర్యాటకంగా మీ మీరు ఎట్లాంటి కాన్సన్ట్రేషన్ చేస్తున్నారు? ఆల్రెడీ అలా మంత్రి గారు వచ్చారు, ఆ విజిట్ కూడా చేశారు. దాని టార్గెట్ ఎట్లా పెట్టుకున్నారు మీరు?
పర్యటన విషయానికి వచ్చేస్తే నేను రాష్ట్రంలోనే ఒక సిగ్నిఫికెంట్ టూరిస్ట్ స్పాట్గా తయారు చేయాలని చెప్పేసి సంకల్పంతోనే ఉన్నా. టూరిస్ట్ స్పాట్ ఇప్పుడు మన nizam sagar దగ్గర ఈకో టూరిజం పార్క్ కోసం పన్నెండు ఎకరాలు మన టూరిజం డిపార్ట్మెంట్కి ఇవ్వడం జరిగింది. దానికి ప్రస్తుతానికి ఒక పది కోట్లు శాంక్షన్ కూడా అయింది, టెన్ క్రోర్స్ శాంక్షన్ అయింది అక్కడ బేసిక్ ఫెసిలిటీస్ పెట్టడానికి. నిజాం సాగర్ని ఒక అద్భుతమైనటువంటి రాష్ట్రంలోనే నంబర్ వన్ టూరిస్ట్ సెంటర్గా తీర్చిదిద్దడానికి అన్ని రకాల ప్రణాళికలతో ఉన్నాను. అక్కడ కాటేజెసే కాకుండా వాటర్ స్పోర్ట్స్, ఆ తర్వాత ట్రెక్కింగ్, ఆ తర్వాత అడ్వెంచర్ స్పోర్ట్స్ కూడా అక్కడ పెట్టాలని చెప్పేసి ఉద్దేశంతో నిజాం సాగర్ని ఖచ్చితంగా పెద్ద స్థాయిలో నిర్మించడమే కాకుండా nizam sagar నుంచి కౌలాస్ కోటకు రోప్వే పెట్టి రోప్వే పెట్టి అక్కడి నుంచి కౌలాస్ కోటకు కనెక్ట్ అవుతుంది. కౌలాస్ కోట నుండి అద్భుతమైనటువంటి పది పదో సెంచరీ అంటే పదో శతాబ్దంలో రాష్ట్రకూటులు కట్టినటువంటి అది అద్భుతమైనటువంటి కట్టడం. ఈరోజు కూడా చాలా మంచి స్థితిలో ఉంది. కొంచెం దాన్ని రిపేర్ చేసుకుంటే మనకు రాష్ట్రంలోనే గర్వించదగ్గటువంటి కోటలాగా తయారవుతుంది. ఇప్పుడు మనకు గోల్కొండ లాగా ఈ ఆ స్థాయికి ఉన్నటువంటి కోట, దాని గురించి కూడా ప్రపోజల్స్ ఇవ్వడం జరిగింది. ఈరోజు చాలా సంతోషకరమైన విషయం ఏంటంటే ఈ రెండు ప్రపోజల్ కూడా మంత్రి గారు సానుకూలంగా స్పందించడమే కాకుండా ఇమీడియట్గా అధికారులకు ఫోన్ చేసి ఈ బడ్జెట్లోనే ప్రపోజల్ పెట్టండి, ఇమీడియట్గా పత్రిక పెద్ద ఫ్రంట్ పేజీలో పత్రిక ప్రకటన ఇచ్చి ఎక్స్ప్రెస్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఎవరెవరితో ఇంట్రెస్ట్ ఉంటారో వాళ్ళని పిలిపిమని చెప్ చెప్పడం జరిగింది. నేను కూడా కొన్ని ప్రైవేట్ సంస్థలతో కూడా మాట్లాడినా వాళ్ళు కూడా సుముఖంగా ఉన్నారు. అయితే కౌలాస్ కోటను ఒక ఇంటర్నేషనల్ మ్యారేజ్ డెస్టినేషన్ మ్యారేజ్ సెంటర్గా డెవలప్ చేయాలని చెప్పేసి ఉద్దేశంతో ఆ రెండు టూరిస్ట్ సమ్ స్పాట్సే కాకుండా మన నియోజకవర్గంలో పురాతనమైనటువంటి దేవాలయాలు చాలా ఉన్నాయి. ఉదాహరణకు చిన్న కొడబులో రామేశ్వరం గుట్ట అని ఉంది. రామేశ్వరం గుట్ట చాలా పురాతనమైనటువంటి వాటిని కూడా మన పునర్నిర్మించి వాటిని డెవలప్ చేసి అద్భుతంగా ఒక ఫ్యామ్ ఒక టూరిస్ట్ సర్క్యూట్ లాగా తయారు చేయాలని చెప్పేసి ఉద్దేశంతో నేను ప్రపోజల్స్ పంపడం జరిగింది.
సార్, అంటే జుక్కల్ నియోజకవర్గంలో మీరు ఎమ్మెల్యే అయిన తర్వాత సీనియర్ని పట్టించుకోవడం లేదు, పార్టీలో కొంచెం అసంతృప్తులు వ్యక్తమవుతున్నాయని ఒకటి వార్తలు అయితే వస్తున్నాయి. దీనిపైన కార్యకర్తలకు మీరు ఎలాంటి సందేశం ఇస్తారు?
మీరు కా ఈ విషయం నాకన్నా నాకు అడిగేదానికన్నా కార్యకర్తలను అడగడమే చాలా సబబు. ఎందుకంటే కార్యకర్తలు అంటే సీనియర్లను పట్టించుకోవడం లేకపోవడం అనే సమస్యనే లేదు. కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి పని చేసే ప్రతి కార్యకర్తను ఖచ్చితంగా పట్టించుకోవడం జరుగుతూ ఉంది. అయితే ఏంటంటే కొంతమంది స్వార్థపరమైనటువంటి రాజకీయాలు నడిపించాలి, స్వార్థపరమైనటువంటి ఆబ్జెక్టివ్స్తోని పనిచేసే వాళ్లకు ఖచ్చితంగా నిరాశన చెందుతుంది. ఎందుకంటే ఇక్కడ మన గ్రూ ఏమంటారు మన బ్రోకరిజానికి స్థావు లేదు. నేను ప్రజాపాలనలో ఉన్నా, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం ప్రజాపాలన ఉన్నా. నా దగ్గర నా నా ఆఫీస్లోకి ప్ర కనీసం ప్రతిరోజు ఒక నాలుగు వందల మంది వస్తారు. లేకపోతే జనరల్గా ఏంటంటే ఎవరో వాళ్ళ నాయకుని పట్టుకొని నాయకుని దగ్గర పోయి నాయకుడితోని వాళ్ళు బతిమలాడుకొని నా నాయకుని తీసుకురావాల్సినటువంటి పరిస్థితి ఏ నాయకునికైనా కూడా అది కాదు.
నేరుగా నేరుగా మీతోనే కాంటాక్ట్ కాంటాక్ట్
నేరుగా నేరుగా నాతోనే కాంటాక్ట్, నా కార్యకర్తలు నాతోనే కాంటాక్ట్, నేనే డైరెక్ట్గా వాళ్ళతో వాళ్ళ ముందటనే నేను ఆఫీసర్లతోని కానీ ఎవరితోనే కానీ వాళ్ళ ముందటనే, అది కూడా నేను ఒక నాకున్నటువంటి అలవాటు ఏంటంటే స్పీకర్ ఫోన్ ఆన్ చేసి మాట్లాడతాను నేను. కాబట్టి ప్రజా పరిపాలనకు నిదర్శనం ఇది. అదే కాకుండా ఈ మధ్య ఏఎంసీస్ సెలెక్ట్ చేయడం జరిగింది. ఇది చరిత్రలో మొదటిసారంట, నాకు కూడా తెలియదు. కానీ నేను చేసిన ఉద్దేశం ఏంటంటే పారదర్శకత, అవకాశము అర్హులైన వారికి ఇవ్వాలి అవకాశం అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీలో అట్టడుకు కార్యకర్తకు గుర్తింపు లభించాలి. నాయకులు అంటే వాళ్ళు వస్తారు పోతారు, అది వేరే విషయం. అట్టడుకు కార్యకర్త ఎవరైతే జెండా మోసం ఉండో ఆ కార్యకర్తకు న్యాయం జరగాలి అని చెప్పేసి ఉద్దేశంతో ఎవరెవరైతే ఆశావాహులు ఉన్నారో వాళ్ళకు ఓపెన్గా రండి, మాట్లాడదాం, డిస్కస్ చేద్దాం, మీకు ఈ పదవి అర్హత ఉందా లేదా అని చెప్పేసి చూ చూద్దాం అని చెప్పేసి నేను రిక్రూట్మెంట్ చేయడం జరిగింది.
ఎగ్జామ్ కూడా
అయితే నేను ముగ్గురిని రిక్రూట్ చేసిన ఇదే పద్ధతి ద్వారా, మన పిట్లం, బిచ్కుంద అండ్ మద్నూర్ ముగ్గురు ఒక ఎడ్యుకేటెడ్ హైలీ ఎక్స్పీరియన్స్డ్ ప్యానల్ని అలాట్ చేసేసి నేను రిక్రూట్ చేసిన. అయితే ఈరోజు నేను ఛాలెంజ్ ఏంటంటే ముగ్గురిని నేను నిలబడతా. ఆ ముగ్గురికన్నా బెస్ట్ క్యాండిడేట్ ఒకవేళ మీరు చూస్ చేయగలిగితే నేను తప్పకుండా నేను నా మిస్టేక్ని ఒప్పుకుంటాను. నేను ముగ్గురు the highly ఏమంటారు సూటబుల్ పీపుల్. ఇప్పుడు మద్నూరు నియోజకవర్గ మద్నూరు మార్కెట్ కమిటీకి సౌజన్య అనే అమ్మాయి, ఇది ఎంఎస్సి బిఎడ్, చాలా పేద కుటుంబం. వాళ్ళ ఫ్యామిలీ ఏంటంటే వాళ్ళ ఏంటంటే చిన్న చిన్న స్థాయి నాయ కార్యకర్త, చిన్న స్థాయి కార్యకర్త గుర్తింపు ఇవ్వాల్సిన అవసరం నాకున్నది. పెద్ద కార్యకర్తలకు ఎక్కడైనా, పెద్ద నాయకులకు గుర్తింపు ఎక్కడైనా దొరుకుతుంది. సో ఈ విషయంలో కొంతమంది నిరాశ, స్వార్థం కొరకు నిరాశ చెందడంలో దాంట్లో సందేహం ఏం లేదు. ఇక వాళ్ళు ఏంటంటే పాత కాలపు ఏమంటారు డబ్బు బస్తాల రాజకీయం నడుస్తుంది అనుకున్నారు. నాకు డబ్బు బస్తాల రాజకీయం నాకు సంబంధం లేదు, చాలా క్లియర్.
అయితే క్లారిటీ చేశారు సార్. అయితే ఇది మొత్తానికైతే గతంలో ఎన్నడూ లేని విధంగా జుక్కల్ నియోజకవర్గంలో కనీవిని ఎరగని రీతిలో ఒక ఒక ప్లాన్తో, ఒక విజన్తో ఈ ఏడాది కాలంలో అనేకమైనటువంటి కార్యక్రమాలు చేశారు. ప్రప్రథమంగా ఇక్కడ వెనుకబడ్డ నియోజకవర్గం కాబట్టి ఇటు ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వారికి ఉపాధి అవకాశాలు కల్పించేందుకు, అలాగే ఇటు మహారాష్ట్ర కర్ణాటకకు దగ్గరలో బార్డర్లో ఉండేటువంటి ఈ నియోజకవర్గంలో పర్యాటక పరంగా కూడా ఇటు nizam sagar ప్రాజెక్టు కావచ్చు, అలాగే కౌలాస్ కోట కావచ్చు, వీటికి పర్యాటకంగా ఒక తీర్చిదిద్దుతామని చెప్పేసి తోట ఎమ్మెల్యే గారు అయితే చెప్తున్నారు. కెమెరా పర్సన్ రవినాయక్తో శ్రీకాంత్, inews, జుక్కల్ నుంచి.